కొత్త ఆర్ఓఆర్ చట్టంలో భాగంగా రైతు అవగాహన సదస్సు మరియు అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. ఈ రోజు దౌలతాబాద్ మండలం సూరంపల్లి గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సులో భాగంగా అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. రైతుల నుండి తమ భూములు సంవత్సరాల కొద్దీ పెండింగ్ లో ఉన్న అప్లికేషన్లు, సాదాబై నామాలు లావని పట్టాలు, అన్ని రకముల దరఖాస్తులు రైతుల నుండి తీసుకోవడం జరిగింది. MRO Chandrashekar Rao, RI Prabhakar, senior assistant Rajeshwar, Shravan, Soujanya, revenue అధికారులు మరియు గ్రామ మాజీ సర్పంచ్ అయ్యగారి నరసింహులు, వాసుదేవరెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, బొల్లం యాదగిరి, తలారి నరసింహులు, దోమల సాయిలు, గంగాధరి, నర్సయ్య, గ్రామస్తులు పాల్గొనడం జరిగింది.
వాళ్ళు ఇంజక్షన్ అప్లై చేసింది. ఇంజక్షన్ ఆర్డర్కి అప్లికేషన్ చేస్తే కోర్టు ఇక్కడ అంతే సార్. ఫర్దర్గా ఏమన్నా వచ్చేదాకా ఎవరు పోవద్దని ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వాలా, కొద్దిగా ఇవ్వాలని.
కొత్త పాస్బుక్ వచ్చిందా? చామంతి లక్ష్మి, చామంతి లక్ష్మి. 199 పట్టభూమి కదా.
ఓకే, ఇచ్చిన దరఖాస్తు.
ఆర్ఓఆర్ అయితే అవుతుంది అంటే ఆర్ఓఆర్ అంటే వేరే వేరే ఉన్నది భూమి ఆర్ఓఆర్ అంటారు.
ఈరోజు సూరంపల్లి గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరిగింది. అందులో గ్రామ రైతులకు గల వివిధ సమస్యలు, సాదా వైద్యం అయితేనేమి, మిస్సింగ్ సర్వే నెంబర్లు అయితేనేమి, వారి పేర్లు రికార్డులు ఎక్కలేదని పరిశీలించి అవన్నీ కూడా క్రోడీకరించడం జరుగుతుంది. వారి ద్వారా ప్రెస్క్రైబ్డ్ ఫార్మాట్లో దరఖాస్తులు తీసుకొని అవన్నీ కూడా రికార్డ్ చేసుకొని ఆన్లైన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇవన్నీ కూడా మళ్ళీ విచారణ చేసి అన్ని సమస్యలను తీర్చబడని తెలియపరుస్తారు.